హాయ్ అండి, అందరికీ నమస్తే. శ్రీముఖలింగం అనమాట, శ్రీకాకుళం వెళ్ళాము. చాలా చాలా బాగుంది. పురాతన గుడి ఇది, చూడవలసిన గుడి. అన్ని లింగాలు ఉన్నాయి. వాయులింగం, అగ్నిలింగం చుట్టూ ఉన్నాయి అన్ని లింగాలని. ప్రతి లింగం దగ్గర మనకి పంతులు ఉన్నారనమాట లోపల. ఇంకా అగ్నిలింగం కదా, ఇక్కడ నూనెకి డబ్బులు ఇస్తారట గుళ్ళోని. వచ్చి దర్శనం చేసుకొని ఆ నూనెకి డబ్బులు ఇస్తే ఆ నూనెతో దీపం పెడతారట. మేము ఇచ్చాము. అమ్మవార్లు కూడా ఉన్నారు. దుర్గాదేవి, శ్రీ వారాహి మాతాదేవి కూడా ఉన్నారు. అందరూ ఉన్నారనమాట. చుట్టూ లింగాలు ఉన్నాయి. మేము వెళ్ళేసరికి వర్షం అనమాట. వర్షంలోనే తిరిగాం. ఎక్కడైతే కాలు స్లిప్ అవుద్దని భయపడతా భయపడతా నడిచాము ఫుల్ వర్షంలోనే. ఇంకా అన్నీ రాతి కట్ట అనమాట. ఎప్పుడుదో ఎన్ని తరాల నుంచో ఉన్న గుడి ఇది, చూసారా. అలాగే మెట్లు కూడా మనకి ఎక్కడానికి మోకాళ్ళకి తగిలేస్తాయి అనమాట. అంతంత హైట్ ఉన్నాయి ఎక్కడానికి. అందుకని కర్రలు కట్టారు వాళ్ళు. ఎక్కలేకపోతున్నామని కర్రలు కడితే ఆ కర్రలు పట్టుకొని ఎక్కుతున్నాం అనమాట మెట్లు. కొంచెం స్టౌట్గా ఉన్నాం మనం, ఎక్కడానికి గురించి నేను భయపడ్డాను కానీ కర్రల సపోర్ట్తో ఎక్కేసాం. హైట్లో ఉంది గుడి, మెట్లు ఎత్తుగా ఉన్నాయన్నమాట. లోపలికి వెళ్తే గుడి అబ్బా లోపల చాలా బాగుంది. ఇది లింగం, ఓం నమశివాయ. లోపల గుడి కూడా ముఖలింగేశ్వరం కూడా లోపల చాలా బాగుంది. ఇక బయట ఇది నందీశ్వరుడు. ఇక్కడ జ్యోతులు వెలిగించేసుకొని అప్పుడు వెళ్తున్నాం అనమాట లోపలికి. లోపలంతా కూడా చాలా చాలా బాగుంది. ఒక గోళం ఉంది, గోళం తెచ్చారట. ఆ గోళం మనకి కోరికలు తీర్చే గోళం అంట. అందులో డబ్బులు వేసుకుంటున్నారు, బియ్యం వేస్తున్నారు, చీటీలు రాసి మన కోరిక రాసి అందులో వేస్తే మన కోరికలు తీరుతాయట. బయట గజస్తంభం ఇది. వెళ్ళాము. లోపలంతా వీడియో తీయలేదనమాట మేము, తీయద్దన్నారని తీయలేదు. సెల్లులు సైలెంట్లో పెట్టేసి లోపలికి వెళ్ళాం. పంతులు మాత్రం లోపల పూజ మాత్రం బాగా చేశారు. సపరేట్గా దూరం నుంచి వచ్చాం కదా అని, ఒక బాగా లాంగ్ అనమాట, బాగా దూరం. వర్షం బయట నుంచి తీసాను కానీ వీడియో చాలా బాగుంది. నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.